ఈ ప్రకృతిలో ప్రకృతి సిద్ధంగా దొరికే ప్రతి వస్తువు మనిషి మనుగడకు తోడ్పడుతుంది. అయితే ఈ మనిషి వాటిని నిర్వీర్యం చేస్తున్నాడు, సరిగ్గా వాడుకోవడం లేదు, దాని లోపల కల్తీ కలుపుకుంటున్నాడు. సో ఇవన్నీ మనిషి స్వార్థం, రోజు రోజుకు పెరుగుతున్న వాళ్ళ స్వార్థపూరితంగా అవలంబిస్తున్న ధోరణి మనిషి మనుగడకే రేపు ప్రమాదం పొంచి ఉంది. రోగాలతోనే సర్వనాశనం కావడానికి సంసిద్ధంగా అతనే సిద్ధపడుతున్నాడు. ఇక్కడ మనం ఒక విషయం గురించి తెలుసుకోవాలి. కొబ్బరి పువ్వు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. కొబ్బరి తినడం వేరు, కొబ్బరి నూనె వాడడం వేరు, కొబ్బరి నీళ్లు తాగడం వేరు. కానీ ఇక్కడ కొబ్బరి పువ్వు వల్ల కూడా మనిషికి ప్రయోజనాలు కలుగుతున్నాయి అన్నది మనం ఇక్కడ ఆలోచించాల్సిన విషయము. కొబ్బరి పువ్వులో విటమిన్ సి ఉంటుంది, ఐరన్ ఉంటుంది, రాగి ఉంటుంది, జింక్ కూడా సమృద్ధిగా ఉండి క్యాలరీలు, కొవ్వు, ఆమ్లాలు తక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారు దీన్ని ఆహారంగా తీసుకుంటే రక్తనాళాల్లో నడుము చుట్టూ పొట్ట భాగంలో అధికంగా పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను సమర్థవంతంగా కరిగించి మనల్ని నాజుగ్గా ఉంచడంలో సహాయపడుతుంది. విటమిన్ సి, ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచుతుంది. కొబ్బరి పువ్వులో ఇన్సులిన్ ఉత్పత్తిని ప్రేరేపించి రక్తంలో చక్కెర నిల్వలను క్రమబద్ధీకరించడంలో సహాయపడి చక్కెర వ్యాధిని అదుపులో ఉంచుతుంది. థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు కొబ్బరి పువ్వును తరచుగా తింటుంటే థైరాయిడ్ గ్రంథి స్రవించే రాక్సిన్ హార్మోన్ నియంత్రణలో ఉంచుతుంది. సో ఇప్పటికైనా ఆరోగ్యాన్ని కోరుకునే వ్యక్తులు మాత్రమే ఇట్లాంటివి పాటించి ఈ కొబ్బరి పువ్వును తింటే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మీరు హాస్పిటల్స్ పాలు కాకుండా 10 కాలాల పాటు చల్లగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు పీకే వాళ్ళకి నా సమాధానం లేదు. సో ఏది ఏమైనా కూడా కొబ్బరి పువ్వును తినడం అలవాటు చేసుకోండి, ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది.